హాయ్ అండి, ఈరోజు సరికొత్త టిప్స్తో మేము ముందుకు వచ్చేసాను. ఈ tips అనేవి ప్రతి ఇళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఈ tips అంటే స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్యాబ్లెట్స్ ఎక్స్పైర్ అయిన తర్వాత ఇంకా పనికిరావని పడేస్తాం కదండి, వాటితో చాలా విధాలుగా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ ఒక 3 tips అయితే వీటితో షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ టిప్ వచ్చేసి ట్యాబ్లెట్ని పౌడర్లా చేసుకోండి. ఆ తర్వాత ఆనియన్స్ కట్ చేసిన తర్వాత ఆ తొక్కల్ని పడేస్తాం కదా, ఈసారి ఆ తొక్కల్ని పడేయకుండా ఈ విధంగా యూజ్ చేయండి. ఇప్పుడు ఆనియన్స్ తొక్కల పైన ఈ ట్యాబ్లెట్స్ పౌడర్ని వేసుకోండి. ఇలా వేసిన తర్వాత వీటిని మనం రాత్రి పడుకునే ముందు కిచెన్లో ఎక్కడైతే మీకు ఎక్కువగా బొద్దింకలు వస్తాయో ఆ ప్లేస్లో పెట్టేసుకున్నారంటే ఈ స్మెల్కి ఇంకా బొద్దింకలు రమ్మన్నా రావు. బొద్దింకలు ఎక్కువగా వస్తున్నాయి ఏదైనా టిప్ చెప్పక్క అని కామెంట్ చేశారు కదా, వాళ్ళ కోసమే ఈ టిప్ అండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము. ఆనియన్స్ తొక్కలు అనేవి ఎక్కువగా పడేస్తూ ఉంటామండి, కానీ వీటితో మనకు చాలా యూజెస్ అయితే ఉన్నాయి. వీటిని బాగా మరగబెట్టి ఆ వాటర్ని హెయిర్కి అప్లై చేసుకుని 1 అవర్ నుంచి హెడ్ వాష్ చేసుకున్నామంటే హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే ఈ ఆనియన్స్ తొక్కల్ని గులాబీ మొక్కకి వేసామంటే గులాబీ పూలు అనేవి చాలా బొద్దుగా పూస్తాయి, ఎక్కువగా పూస్తాయి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం. ఆనియన్స్ తొక్కలతో పాటు ట్యాబ్లెట్స్ వేసిన మొక్కల గ్రోత్ అనేది చాలా బాగా పెరుగుతుందండి. అయితే డైరెక్ట్గా ట్యాబ్లెట్ అయితే చాలా మంది వేసేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా కొద్దిగా పౌడర్ని చేసి వాటర్లో మిక్స్ చేసి వేసుకున్నారంటే వాటి ఎఫెక్ట్ అయితే ఇంకా బాగా పనిచేస్తుంది. మనం పౌడర్ చేసేస్తాం కాబట్టి వర్క్ అనేది వేగంగా పనిచేస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము. చాలా మంది ఇంట్లో బొద్దింకలు సింక్లో నుండి వచ్చేస్తూ ఉంటాయి కదండి. అలా రాకుండా ఉండాలంటే ఇలా చేయండి. ట్యాబ్లెట్స్ని ఒక 2-3 తీసుకొని పౌడర్గా అయితే చేసేసుకోండి. చిన్న ట్యాబ్లెట్స్ అయితే 2-3 చేసుకోండి, ఒక పెద్ద ట్యాబ్లెట్ అయితే ఒకటి చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మెత్తగా పౌడర్గా చేసుకున్న తర్వాత ఇందులోనే వాటర్ని అయితే వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకునే వాటర్ని మనం రాత్రి పడుకునే ముందు సింక్ క్లీన్ చేసిన తర్వాత సింక్లో వేసేసుకున్నామంటే బొద్దింకలు సింక్లో నుంచి కూడా ఇంకా రమ్మన్నా రావు. ఇప్పుడు ట్యాబ్లెట్స్ అయితే వాడేస్తాము, అయితే ఆ కవర్ని పడేస్తాం కదా, కానీ ఆ కవర్ని కూడా మనం యూజ్ చేయొచ్చు. ఎలా అనుకుంటున్నారా? స్టవ్ దగ్గర నాబ్స్ ఉంటాయి కదా, ఆ నాబ్స్ అనేవి మురుగు పట్టేస్తాయి. అవి మనం హ్యాండ్తో క్లీన్ చేయలేం కదండి. అలాంటప్పుడు ఈ ట్యాబ్లెట్ కవర్ అనేది షార్ప్గా ఉంటుంది కాబట్టి వీటితో క్లీన్ చేసుకున్నామంటే ఎలాంటి మురుకున్నా సరే వాటితోనే వచ్చేస్తుంది కాబట్టి ఈ నీట్గా కనిపిస్తాయి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం. ఇక్కడ నేను ఒక 3 tips అయితే షేర్ చేస్తానండి. ఇవి 3 బిర్యానీ ఆకుతోనే చూపిస్తాను. బిర్యానీ ఆకు ఎంత యూజ్ ఉంటుందా అని మీరే కామెంట్ చేస్తారు. ఒకటి బియ్యం పిండి. బియ్యం పిండి ఎక్కువగా పురుగు పట్టేయడం, ముక్కు పోవడం జరుగుతుంది కదండి. అలా కాకుండా ఉండాలి అంటే బియ్యం క్వాంటిటీ బట్టి బిర్యానీ ఆకును వేసుకున్నారంటే పాడవకుండా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే గోధుమ రవ్వ కూడా ముక్కుపోవడం, పురుగు పట్టేయడం జరుగుతుంది కదా, అలా పోకుండా ఉండాలి అంటే ఒకే ఒక బిర్యానీ ఆకును వేసుకోండి. ఆ ఘాటుకి గోధుమ నూక పాడవకుండా ఉంటుంది. అలాగే గోధుమ పిండి అండి, గోధుమ పిండి కూడా అలానే పోతుంది కదా, ముక్కు పోవడం గట్రా జరుగుతుంది. ఇందులో కూడా ఒక బిర్యానీ ఆకును వేసుకున్నారంటే పిండి అనేది పాడవకుండా ఉంటుంది. బిర్యానీ ఆకు అనేది ఎక్కువ రేట్ ఏం కాదండి. ఒక్కసారి ప్యాకెట్ ఒక 50 రూపీస్ తెచ్చుకున్నామంటే అందులో 100 ఆకులు ఎన్నో ఉంటాయి. ఒకసారి తెచ్చి పెట్టుకుంటే ఇలా ఏమైనా పిండి పదార్థాలు మనం స్టోర్ చేసుకునేటప్పుడు ఇలా వేసుకున్నామంటే పిండి అంతా పాడవకుండా ఉంటుంది. అలాగే నూక కూడా పాడవకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏంటో ఇప్పుడు చూసేద్దాము. ఇలా సింక్ అనేది మనకు క్లీన్ చేసుకున్న తర్వాత ఒక్క నాఫ్తలిన్ బాల్ని వేసుకున్నామంటే సింక్ అనేది బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఎలాంటి చిన్న చిన్న పురుగులు ఇలాంటివి ఏవి రాకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి చాక్ పీసుల డబ్బాలు పనికిరావని పడేస్తాం కదా చాక్ పీసులు అయిపోయిన తర్వాత, కానీ వీటితో మనం చాలా విధాలుగా యూజ్ చేయొచ్చండి. ఫస్ట్ వీటికి సైడ్స్ ఉన్నాయి కదా, ఈ సైడ్స్ ఎక్స్ట్రా పార్ట్ అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత పైన పార్ట్ వెడల్పుగా ఉంది కదా, ఈ పైన పార్ట్ని కింద సపోర్టర్గా అయితే వేసేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల కొద్దిగా దిట్టంగా ఉంటుంది. చూసారా, ఈ ముక్కనైతే వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు ఎలా యూజ్ చేయొచ్చో మీకు చూపిస్తాను. వీటిని మనం చాలా విధాలుగా యూజ్ చేయొచ్చండి. అయితే ఇలానే ఉంచేయకుండా డబుల్ గమ్ టేప్ను అయితే ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుంటే వాల్కి మీరు ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు. డబుల్ గమ్ టేప్ను పెట్టేసుకుని పైన ఉన్నది ఇలా తీసిన తర్వాత వీటిని మనం ఇప్పుడు వాష్రూమ్లో పెట్టుకున్నామంటే ఆడవాళ్ళకి ముఖ్యంగా హెడ్ బాత్ చేసేటప్పుడు హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్ ఉంటాయి కదా, అవి వాష్రూమ్లో ఎక్కడ పెట్టాలని ఆలోచిస్తూ ఉంటాము. ఎక్కడ పెడితే అక్కడ పెట్టేయలేం కదా. అలాంటివి ఇందులో వేసేసుకున్నామంటే మనకి ఎదురుగా కనిపిస్తుంది కాబట్టి వేసి తీసుకోవడానికి easy గా ఉంటుంది. అలాగే అవి ఎక్కడ పెట్టాలన్న ఆలోచన కూడా ఇంకా పడాల్సిన అవసరం అయితే ఉండదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి షాంపూ. షాంపూ వాడిన తర్వాత మనం పడేస్తాం కదా, ఒక్కొక్కసారి వాటర్ కూడా స్టక్ అయిపోతాయి కింద షాంపూ ప్యాకెట్స్ అడ్డేసి. అలా కాకుండా ఇందులో ఈ షాంపూస్ అయిపోయిన తర్వాత వేసేసుకున్నామంటే ఒక్కసారి తీసిస్తే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బ్రషెస్ అండి. బ్రషెస్ పెట్టడానికి సెపరేట్గా ఆర్గనైజర్ అయితే కొంటాం కదా, ఇలాంటిది ఒకటి పెట్టుకున్నామంటే ఇంకా ఆర్గనైజర్ కొనాల్సిన అవసరం కూడా ఉండదు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ వచ్చేసి అయిపోయిన షాంపూస్ అనేవి పడేస్తూ ఉంటాం కదండి, వీటిని మనం చాలా విధాలుగా యూజ్ చేయొచ్చండి. అందులో ఒక టిప్ అయితే మీకు ఇప్పుడు చెప్తున్నాను. ఫస్ట్ అయితే ఆ షాంపూ ప్యాకెట్స్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఆ తర్వాత వీటికి తగ్గట్టు వాటర్ని అయితే వేసుకోండి. 1 కప్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు షాంపూస్ అనేవి మనకి లోపల ఉన్నది బయటికి రావడం కోసం కొద్దిగా షేక్ చేసుకోండి.
ఆ తర్వాత ఈ ముక్కలను తీసి అయితే పడేయండి. ఇప్పుడు వీటిని ఎలా యూజ్ చేయొచ్చు అంటే సింక్ని క్లీన్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు, డోర్స్ క్లీన్ చేసుకోవడానికి, చైర్స్ క్లీన్ చేసుకోవడానికి, అలాగే ఏమైనా గ్లాస్ ఐటమ్స్ క్లీన్ చేసుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. షాంపూస్ అనేవి మంచి స్మెల్ వస్తాయి కాబట్టి సింక్ అయితే చాలా మంచి స్మెల్ వచ్చిందండి క్లీన్ చేసిన తర్వాత. అలాగే జిడ్డు మురికి కూడా క్లీన్ అయిపోయింది, చాలా నీట్గా అయిపోయింది. ముందుటికి ఇప్పటికి మీరే డిఫరెన్స్ అయితే చూడండి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ చూసేద్దాం. అరటి పండు తిన్న తర్వాత తొక్కనైతే పడేస్తాం కదా, కానీ తొక్కతో కూడా మనం యూజ్ చేయొచ్చు. ఎలా అనుకుంటున్నారా? తొక్క పైన చిటికెడు పసుపు, అలాగే పాల మీగడ ఉంటుంది కదా, వాటిని కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు వీటిని మీరు స్కిన్ పైన ఎక్కడైతే ట్యాన్ ఎక్కువగా ఉంటుందో అక్కడ ఒక 5 మినిట్స్ పాటు రబ్ చేసుకుని వాష్ చేసుకున్నారంటే ట్యాన్ మొత్తం easy గా రిమూవ్ అయిపోతుంది. బ్యూటీ పార్లర్కి వెళ్ళి వేలకు వేల ఖర్చు పెట్టే బదులు ఇంట్లోనే ఇలాంటి చిన్న చిన్న tips పాటించామంటే వేస్ట్ అయ్యే దాంతో కూడా యూజ్ చేసుకుని చేసుకోవచ్చు. అలాగే మనీ సేవ్ అవుతుంది, ట్యాన్ కూడా easy గా రిమూవ్ అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి గోరువెచ్చని నీళ్ళలో ఒక స్పూన్ వరకు లవంగాలను వేసి నానబెట్టుకోండి. ఇది 1 అవర్ నానబెట్టుకుంటే ఇలా వాటర్ కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని అయితే వడగట్టేయండి. ఇలా వడగట్టేసిన తర్వాత ఈ వాటర్తో మనం ఇప్పుడు ఏం చేయొచ్చు అంటే ఇదే వాటర్లో ఇప్పుడు హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని అయితే వేసుకోండి. అలాగే ఒక షాంపూ ప్యాకెట్ తీసుకొని సగం వరకు వేసుకోండి. ఏ షాంపూ ప్యాకెట్ అయినా పర్లేదు, మీ ఇంట్లో ఏది ఉంటే అది సగం వరకు వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసి ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో వేసుకోండి. నా దగ్గర పాండ్స్ లోషన్ డబ్బా అయిపోయింది, సో వీటిని నేను ఇంకా యూజ్ చేయాలని చెప్పేసి ఇందులోనే అయితే వేసుకున్నాను. ఇలా స్ప్రే బాటిల్లో వేసుకున్న తర్వాత వీటిని మనం ఎలా యూజ్ చేయొచ్చు అంటే ఇంట్లో ఎక్కువగా బల్లులు తిరుగుతూ ఉంటాయి కదండి, ఇది మీరు స్ప్రే చేసుకున్నారంటే బల్లులు రమ్మన్నా రావండి. ఎక్కువగా ఏ ప్లేస్లో బల్లులు వస్తున్నాయో ఇంట్లో ఉన్న వాళ్ళకి కామన్గా తెలిసిపోతుంది కదా, ఆ ప్లేస్లో వీటిని కొట్టేసుకున్నామంటే ఆ స్మెల్కి ఆ ప్లేస్కి ఇంకా బల్లు రమ్మన్నా రాదు. ఒకసారి ట్రై చేయండి. ఇందులో మనం బేకింగ్ పౌడర్ షాంపూ వేసాం కాబట్టి బ్యాడ్ స్మెల్ కూడా రాకుండా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఈ రిజల్ట్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ స్టెప్ వచ్చేసి బాటిల్ని ఎలాంటి హార్పిక్ వాడకుండా ఎలా క్లీన్ చేయాలో, డిటర్జెంట్ ఏమి వాడకుండా ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ టిప్లో అయితే చూద్దామండి. ఈ రోజుల్లో బయటికి వెళ్ళేటప్పుడే కాదు, ఇంట్లో కూడా వాటర్ బాటిల్స్తోనే వాటర్ ఎక్కువగా తాగుతున్నాం కదా, మరి అలాంటి బాటిల్స్ని డైలీ క్లీన్ చేసుకోవాలి. వీక్లీ వన్స్ అని ఎలా క్లీన్ చేసుకున్నామంటే బాటిల్స్ అనేవి చాలా నీట్గా ఉంటాయి. వీటి కోసం వాటర్ని వేడి నీళ్ళని వేసి ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని వేసి బాగా షేక్ చేసుకోండి. ఇది ఒక 2 మినిట్స్ పాటు షేక్ చేసుకున్న తర్వాత వాష్ చేసుకున్నామంటే బాటిల్స్ అనేవి చాలా క్లీన్గా ఉంటాయి.
ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఆనియన్స్ అనేవి ఎక్కువగా ఈ సమ్మర్లో చెమ్మ పట్టేయడం, పోవడం జరుగుతుంది కదా. అలా కాకుండా ఉండాలి అంటే న్యూస్ పేపర్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆనియన్స్లో పెట్టుకున్నామంటే ఆనియన్స్ ఎన్ని రోజులున్నా సరే పాడవకుండా ఉంటాయి. మరీ ఎక్కువ రోజులు ఉంచుకోవాలి అనుకుంటే ఒక 1 అవర్ పాటు ఎండలో పెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి టీ గ్లాసెస్ అనేవి ఒక్కొక్కసారి కింద పడి పగిలిపోతాయి. ఇవి ఇంకా వేటికి పనికిరావు, యూజ్ కావని పడేస్తాం కదండి. వీటిని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఎలా అనుకుంటున్నారా? నేనైతే వీటిని పెన్సిల్ పెట్టి ఆర్గనైజ్ చేసుకున్నాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి బాటిల్స్ అనేవి ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు 1 మంత్ పాటు 2 మంత్స్ పాటు స్టోర్ అయితే ఉంచుతాం కదా. అయితే అవి అలానే ఉంచేస్తే ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తాయి. అలా రాకుండా ఉండాలి అంటే ఒక 2 లవంగాలను తీసుకొని ఒక బాటిల్లో వేసేసుకొని మూతను పెట్టేసి ఉంచేసుకున్నామంటే ఎన్ని రోజులున్నా సరే బ్యాడ్ స్మెల్ అయితే రాకుండా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటో ఇప్పుడు చూసేద్దాము. కందిపప్పు తెచ్చుకున్న తర్వాత ఎక్కువ రోజులు పాడవకుండా ఉండాలి అంటే కందిపప్పుని ఫస్ట్ అయితే కొద్దిగా వేయించుకోండి. 1 మినిట్ పాటు లో ఫ్లేమ్లో వేయించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒక బిర్యానీ ఆకును తీసుకుని కందిపప్పులో వేసేసుకున్నామంటే కందిపప్పు ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటుంది. కందిపప్పు చాలా రేటు ఎక్కువ కదండి, కాబట్టి కొద్దిగా జాగ్రత్త అయితే తీసుకుంటే కందిపప్పు పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం. బ్యూటీ పార్లర్కి వెళ్ళి వేలకు వేల ఖర్చు పెట్టే బదులు ఇంట్లోనే ఇలా easy గా క్రీమ్లు చేసుకున్నామంటే ఇంకా మనీ వేస్ట్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. వీటి కోసం కొద్దిగా ఫేర్ అండ్ లవ్లీ తీసుకుని అందులో 2 డ్రాప్స్ రోజ్ వాటర్ని వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇది చిన్న పేస్ట్ లా రెడీ అవుతుంది. ఈ పేస్ట్ మనం బయటకు వెళ్ళేటప్పుడు ఫేస్ కి అప్లై చేసుకున్నామంటే వీటి దగ్గర మేకప్ కూడా పనికిరాదండి. ఒక్కొక్కసారి సడన్ గా బయటకు వెళ్ళేటప్పుడు ఫౌండేషన్ అయిపోతుంది కదా, అలాంటి టైంలో వీటిని అప్లై చేసుకుంటే మీరు మేకప్ చేసుకున్నట్టే కనిపిస్తుంది, చాలా గ్లో అయితే వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. మీలో ఎంతమందికి టిప్ తెలుసో కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. నాకు తెలుసు చాలా మందికి టిప్ అయితే తెలుసు, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియోని అయితే షేర్ చేశాను. ఎంతమంది ఈ టిప్ను ఫాలో అవుతున్నారో కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోద్దండి. ఇవేనండి ఈరోజు tips. ఈ tips ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.